నేను వచ్చేసి macau అనే దేశంలో ఉన్నాను. ఈ దేశంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే, macau అనే దేశం చైనాలో ఒక భాగం. చెప్పాలంటే చైనా ఆధ్వర్యంలో ఉన్న ఒక దేశం. దీన్ని స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజియన్గా పిలుస్తారు. చైనా వీళ్ళకి కల్పించిన ఒక హక్కు ఈ macau దేశానికి. అంటే వీళ్ళకి సపరేట్ పాస్పోర్ట్ ఉంటుంది, సపరేట్ ప్రభుత్వం ఉంటుంది, సపరేట్ జెండా ఉంటుంది, సపరేట్ డబ్బులు ఉంటాయి ఈ macau అనే దానికి. కాబట్టి దీన్ని ఒక దేశంగా అయితే పరిగణించవచ్చు. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఈ macau దేశానికి మన భారతీయులందరికీ వీసా ఫ్రీ. అలాగే మనం నేపాల్ ఎలా వెళ్తామో చైనా పక్కనే ఆనుకొని ఉంది కాబట్టి చైనా వాళ్ళు కూడా అలాగే వస్తారు. ఇక్కడ గ్రీన్ లైట్ పడింది, ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్తున్నారు. అక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళి రెడ్ లైట్ పడిందని చెప్పి అందరూ కూడా ఆగుతున్నారు. చైనాలో జనాభా ఎక్కువ, జనాభా ఎక్కువ అనుకుంటాము, కానీ చూడండి ఇక్కడ ఎక్కడ చూసినా కానీ మనకి చైనా వాళ్ళే కనపడతారు. ఇప్పుడు గ్రీన్ లైట్ పడింది, దాటుకొని వెళ్ళిపోతున్నారు. సో అది నాకైతే వీళ్ళ దగ్గర అదొకటి బాగా నచ్చింది. ఇప్పుడు ఇక్కడ రెడ్ లైట్ పడింది, వాళ్ళు ఆగారు, అక్కడ అంతా కూడా అక్కడ ఆగారు. సో ఆ విధంగా అయితే రూల్స్ అయితే చాలా చక్కగా ఫాలో అవుతున్నారు. ఇంత జనాభా ఉండి కూడా చైనా దేశం వీళ్ళు ఇన్ని రూల్స్ ఫాలో అవ్వగలుగుతున్నారంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. అంతేలే, ఉన్నది ఉన్నట్టుగానే చూపించాలి. ఇప్పుడు దాన్ని నేను కష్టపడి అంత డప్పు కొట్టాను, బాబాయ్ ఏమో అట్లా రోడ్డు దాటేశాడు. అంతేలే అండి, మంచి ఉంటుంది చెడు ఉంటుంది దేశంలో, మనం ఎవరు డిసైడ్ చేయడానికి. ఏదో కనపడింది చూసాము. ఫస్ట్ టైం చూడడం ఇప్పటి వరకు. macau వచ్చి ఇప్పటికీ 2 రోజులు అవుతుంది, ఇప్పుడు చూశాను ఆయన్ని. రెడ్ లైట్ పడింది, ఏంట్రా బాబు ఇంతమంది దాటేస్తున్నారు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, దేశ సమగ్రతను కాపాడుతూ నేను మాత్రం పచ్చ లైట్ పడితేనే దాటుతాను. మంచి ఉంది, చెడు ఉంది. సో ఏదైతే అదైందిలే, ఎక్కువ శాతం మంచిగా ఉందిగా. కాబట్టి మన వాళ్ళంతా కూడా పచ్చ లైట్ పడితేనే దాటుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొక సరికొత్త వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చితే ఎప్పట్లాగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.